కిషోర్ నాయక్ని అధిక మెజార్టీతో గెలిపించిన ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అట్లనే పినపాక నియోజకవర్గ ఎమ్మెల్యే రాయ వెంకటేశ్వర గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నా. కిషోర్ నాయక్ నమ్మి అభ్యర్థిగా ప్రకటించినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి శుభాకాంక్షలు చెప్తున్నా. అట్లా మేనిఫెస్టోలో పెట్టిన కాంగ్రెస్ పార్టీ కిషోర్ నాయక్ మేనిఫెస్టోలో పెట్టిన పథకాలు అన్నీ కూడా అమలు చేస్తామని మనం చేసుకుంటున్నా.
అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి కిషోర్ నాయక్ విజయానికి కృషి చేసినటువంటి పరి ప్రతి కార్యకర్తకి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. కిషోర్ నాయక్ విజయములో మద్దతు ఇచ్చినటువంటి మిత్రపక్షాలైనటువంటి తెలుగుదేశం, సిపిఐ, సిపిఎం పార్టీకి కూడా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము ముందే చెప్పాం, కిషోర్ నాయక్ అఖండ మెజార్టీతో గెలుస్తాడు అని చెప్పేసి అనేటువంటిది మేము పదిహేను రోజుల క్రితమే చెప్పారు. అది మేము చేసి నిరూపించాం. ఇది.
గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నిన్న జరిగినటువంటి పంచాయతీ సుదీర్ఘ కాలం తర్వాత జరిగినటువంటి ఈ పంచాయతీ ఎన్నికల్లో మరి తెలుగుదేశం, కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎంల కూటమికి, మిత్రపక్షాల కూటమికి చరిత్రలో లేనటువంటి అఖండ మెజార్టీ ఇచ్చినటువంటి ప్రజల మరి మీ అందరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. బహుశా ఇది తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ ఈ మెజార్టీ అనేది ఒక రికార్డు అవుద్దాం అవుద్ది అనేది గ్యారంటీ తెలియజేస్తా ఉన్నాం. మరి ఇటువంటి మరి మెజార్టీ ఇచ్చినటువంటి ప్రజల ఆకాంక్షలు అనేక ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఉంది. ఇప్పుడు ఈ మేనిఫెస్టోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా అమలు చేసి ప్రజల హృదయాల్లో మరి చిరస్థాయిగా నిలిచే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మా వంతుగా మేము కూడా ఈ యొక్క మరి టీం వెనకాల ఉండి మా సజెషన్తో ఈ గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లిపోయి ఇచ్చినటువంటి మేనిఫెస్టోని చూసే తప్పకుండా అమలు చేస్తాం.
అఖిలపక్ష నాయకత్వం, అఖిలపక్ష నాయకత్వం, అఖిలపక్ష నాయకత్వం, అఖిలపక్ష నాయకత్వం, అఖిలపక్ష నాయకత్వం, అఖిలపక్ష నాయకత్వం, అఖిలపక్ష
సిపిఎం, టిఆర్ఎస్ కొంత వీళ్ళంతా కలిసి ఎమ్మెల్యే గారు ఆశీర్వదించి మన గుగ్లోతు కిషోర్ నాయక్ గారికి సీట్ ఇవ్వటం, దానికి రత్నారెడ్డి గారు, శేషురెడ్డి గారు పూనుకొని వాళ్ళు ప్రతి నిమిషం మేము మేము గెలిచినట్టు అనే ఫీలింగ్తోని వాళ్ళు చేశారు. అలాగే మా టీడీపీ కూడా ఏ ఒక్క ఓటు కూడా ఏరే వాళ్ళకి వేయకుండా అత్యధిక మెజార్టీ వస్తుందని మేము మొదటి మధ్యాహ్నం నుంచే చెప్పుకున్నాం. మేము పేపర్ వాళ్ళకి కూడా అదే మాట చెప్పారు, రెండు వేల పైన వస్తుందని. అదే ప్రకారంగా రెండు వేలు వచ్చింది. అట్లనే రంగారావు గారు, హరి, ఐఎన్టీయూసీ వారు అందరూ మిగతా పార్టీలన్నీ కూడా బాగా మెజార్టీతో గెలిపించినందుకు, అంతేకాకుండా ఇప్పటికే రెండు సార్లు గెలిచి మన్ని నానా అవస్థలు పెట్టిన అతను నాలుగో స్థానానికి పోటీ పోవటం మనకి శుభపరిణామం. అందుకనే ఈ ఈ గెలుపు ప్రజా గెలుపు, నరకం నుంచి బయటపడ్డట్టు పంచాయతీ. ఈ.